హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా ఇక నుండి ఆస్తుల పంపకాల విషయంలో సుప్రీంకోర్టు కీలక సూచనలు అయితే చేసింది. ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఈ సూచనలు అయితే కనుక సుప్రీంకోర్టు చేయడం జరిగింది. సో వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలియజేయడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మహిళలకు సంబంధించిన ఆస్తి పంపకాల విషయంలో సుప్రీంకోర్టు కీలక సూచనలు చేసింది. తమ తదనంతరం ఆస్తిని ఎవరికి పంచాలనే దానిపై హిందూ మహిళలు ఖచ్చితంగా వీలునామా రాసుకోవాలని సుప్రీంకోర్టు ధర్మాసనం సూచించింది. దేశంలోని మహిళలందరికీ, ముఖ్యంగా హిందూ మహిళలకు తమ యొక్క ఆస్తి వారసత్వంపై భవిష్యత్ వివాదాలు రాకుండా ఉండాలంటే తప్పనిసరిగా వీలునామా రాసుకోవాలంటూ కీలక సూచనను సుప్రీంకోర్టు చేసింది. జస్టిస్ బివి నాగరత్న గారు అలాగే జస్టిస్ are Mahadevan గారితో కూడినటువంటి ధర్మాసనం ఈ సూచనలు చేసింది. హిందూ వారసత్వ చట్టం సెక్షన్ 15 ప్రకారం ఆస్తి పంపకం విషయంలో జరిగే కుటుంబ వివాదాలను దృష్టిలో పెట్టుకొని కోర్టు ఈ తీర్పునిచ్చింది. ప్రస్తుతం అమల్లో ఉన్న హిందూ సక్సెషన్ యాక్ట్ 1956 సెక్షన్ 15/1(b) ప్రకారం హిందూ మహిళ వీలునామా లేకుండా గనక చనిపోతే ఆమె భర్త, కుమారుడు, కుమార్తె ఎవరూ లేకపోయినట్లయితే ఆమె ఆస్తి తల్లిదండ్రులకు వెళ్తుంది. ఈ చట్టం విషయంలో మహిళల తల్లిదండ్రులలో ఆందోళనలు మొదలయ్యాయి. దీంతో వివాదాల కారణంగా కోర్టులను అయితే ఆశ్రయిస్తున్నారు. అయితే 1956లో ఈ చట్టం రూపొందించినప్పుడు మహిళలు ఇంత పెద్ద మొత్తంలో ఆస్తులు సంపాదిస్తారని ప్రభుత్వం ఊహించలేదని, అంటే అప్పట్లో ఉద్యోగాలు గట్రా ఏమీ లేవు, ఇంట్లోనే ఉండేవారు కాబట్టి అప్పట్లో మహిళల పేరు మీద అంత ఆస్తులు ఉంటాయని ఎవరు ఊహించలేరు. సో ఇప్పుడైతే కనుక ఎవరి కాళ్ళు ఇండివిజువల్గా ఎవరి కాళ్ళ మీద నిలబడుతున్నారు, ఎన్నో వ్యాపారాలలో మహిళలు ముందంజలో ఉన్నారు కాబట్టి మహిళలు గణనీయంగా సొంత ఆస్తులు సంపాదిస్తున్నారని, అలాంటి ఆస్తుల విషయంలో వారు వీలునామా రాయకుండా చనిపోతే ఆస్తి భర్త వైపు బంధువులకే వెళ్ళడం అనేది తల్లిదండ్రులకు బాధ కలిగించే అంశమని కోర్టు గమనించింది. అంటే ఒకవేళ ఆ ఆస్తి సంపాదించిన మహిళ కనుక వీలునామా రాయకుండా చనిపోతే ఆస్తి అంతా అత్తవారి వైపు వెళ్ళిపోతుంది తప్ప తల్లిదండ్రులు కానీ అటు తరపు వారికి కానీ ఎవరికీ వెళ్ళదు. ఇది నిజంగా తల్లిదండ్రులకు బాధ కలిగించే అంశమని, ఒకవేళ వాళ్ళు వృద్ధాప్యంలో ఉన్నా ఎలా ఉన్నప్పటికీ వాళ్ళ బాధ కలిగించే అంశం అని గమనించింది. అయితే కోర్టు సెక్షన్ 15(1)(b) చెల్లుబాటు తీర్పు అయితే ఇవ్వలేదు. సరైన పక్షాలు సరైన సందర్భంలో ఈ అంశాన్ని సవాల్ చేయవచ్చని కూడా కోర్టు స్పష్టం చేసింది. తల్లిదండ్రుల హక్కులపై వివాదం వస్తే ముందుగా మధ్యవర్తిత్వం తప్పనిసరి అని కోర్టు స్పష్టం చేసింది. ఒక హిందూ మహిళ వీలునామా లేకుండా చనిపోయితే ఆమె తల్లిదండ్రులు లేదా వారి వారసులు ఆస్తిపై హక్కు కోరితే ప్రీ లిటిగేషన్ మధ్యవర్తిత్వం తప్పనిసరి తెలిపింది. వివాదాల మధ్యవర్తిత్వం రాష్ట్ర, జిల్లా, తాలూకా స్థాయి లీగల్ సర్వీసెస్ అథారిటీలు నిర్వహించాలని, ఈ విధానం వల్ల కోర్టులకు వెళ్లే కేసుల సంఖ్య తగ్గించడమే కాకుండా కుటుంబాల మధ్య గొడవలు పెరగకుండా చూడొచ్చని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. మ్యాక్సిమం ఏంటంటే అవకాశం ఉన్నంత వరకు వీలునామా అయితే కనుక తమ ఆస్తి ఎవరికి చెందాలని వీలునామా రాసుకుంటే మంచిదని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనం అయితే అభిప్రాయపడుతుంది.